మీరు కోరుకున్నది జరగబోతుంది. మీకు కావాలా? మీరు అనుకున్నది కోరుకున్నది జరగబోతుంది. కావాలా? ఎస్. ఎలా కూర్చోవాలి? యాక్టివ్ కూర్చోవాలి, డైనమిక్ కూర్చోవాలి. కొంతమంది వచ్చి ఇట్లా తీసుకొచ్చారు, MEDITATIONలో కూర్చో కూర్చొని కూర్చొని అలసిపోయి ఇక్కడ ఏదో చెప్తారనే ఉద్దేశంతో కొంతమంది బాడీకి తీసుకొచ్చి ఇలా పడేశారు. నో, 24/7 మెడిటేటర్ ఎలా ఉండాలంటే యాక్టివ్గా ఉండాలా. ఎలా ఉండాలా? డైనమిక్గా ఉండాలా, పవర్ఫుల్గా ఉండాలా. ఈ ప్రోగ్రాం వేల మంది చూసే అవకాశం ఉంది కాబట్టి అందరికీ దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడుతున్నా. మీరు ఇక్కడ నాకు 1000 1000 1000 అంటే 10,000 మందితో సమానం మీరందరూ. 10,000 మంది. ఈరోజు ప్రోగ్రాం నేను చివరిగా రావడానికి కారణం లాస్ట్ డే అద్భుతంగా ఉంటుందని అద్భుతాలతోటి మీ ముందుకు వచ్చాను. కానీ మీరు అద్భుతమైన వ్యక్తులు. నిజం చెప్పాలంటే ఎంతో మంది వచ్చారు, వెళ్ళారు, కానీ చివరి రోజు వచ్చేది చీఫ్ గెస్టులు. మీరందరూ చీఫ్ గెస్ట్. మీరు ఫీల్ అవుతున్నారా? మీరు ఫీల్ అవుతా, నేను ఫీల్ అవుతా, అందరం చీఫ్ గెస్టే. ఈరోజు మన పండుగ, కొత్త సంవత్సరానికి స్వాగతం పలికే పండుగ ఇది. కొత్త సంవత్సరము అడుగు పెట్టే పండుగ ఇది. ఈ సంవత్సరానికి ఎలా ముగింపు చేయాలనేది ఇక్కడ కూర్చున్నాము. 31st రోజు రకరకాల ముగింపులు ఉంటాయి. మనం 30 తారీఖు ముగింపు చేస్తున్నాము. మేడం, I'm very happy. చాలా మంది లేడీస్ నవ్వుతున్నారు, మొగోళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చిందో తెలియదు. ఏదైనా యాంటీవైరస్ వచ్చిందా, మరి ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, ఎప్పుడు చూసినా ముఖం ఇట్లే ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే MEDITATION చేస్తున్నా అని ఒకటే మాట. MEDITATION నవ్వుతున్నా MEDITATION తెలుసా మీకు? నవ్వుతూ కూర్చున్న మెడిటేషన్నే, వింటున్న మెడిటేషన్నే, ఫోకస్గా వింటున్న మెడిటేషన్నే, అలర్ట్గా ఉన్న మెడిటేషనే, అవేర్నెస్ తోటి ఉన్న మెడిటేషనే. జీవితమే MEDITATION బాస్, జీవితమే MEDITATION. ఇది నమ్మితే 24 గంటలు MEDITATIONలో ఉండవచ్చు. ఇది నమ్మితే రాత్రి పడుకునే టైంలో కూడా MEDITATIONలో ఉండవచ్చు. మీరు నమ్మితే నిజమవుతుంది, నమ్మకపోతే జీరో అవుతుంది. సో ట్రూత్ ఫర్ ఇక్కడ కూర్చున్న 70 సంవత్సరాల యువతరానికి స్వాగతం, సుస్వాగతం.